కాసేపట్లో ప్రధాని Modi తో సమావేశం కానున్నారు CM Revanth Reddy. మెట్రో అనుమతులు, మూసీ పునర్జీవ ప్రాజెక్ట్, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా వంటి అంశాలపై చర్చించనున్నారు. పునర్విభజన చట్టంలోని హామీలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులను రిలీజ్ చేయాలని కోరనున్నారు సీఎం. ఇటీవల కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపులు భారీగా లేవు. ఇక రాష్ట్రానికి సంబంధించి కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్న అంశాలను మరోసారి ప్రధాని దృష్టికి తీసుకెళ్లనున్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరున, రెండు వేల ఇరవై నాలుగు జులై నాలుగున రెండుసార్లు ప్రధాని Modi ని కలిశారు సీఎం రేవంత్. ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై ప్రధానితో చర్చించనున్నారు సీఎం రేవంత్. మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, ప్రధానితో సీఎం రేవంత్ భేటీ అప్డేట్స్ ఏంటి?
స్రవంతి, పది గంటల ముప్పై నిమిషాలకు అంటే పదిన్నరకు భేటీ ఉంటుంది. ప్రధా ప్రధానితో సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సిఎస్ ఈ ముగ్గురు కూడా భేటీ కాబోతున్నారు. కీలకంగా నాలుగు ప్రధాన అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి చేయూతకు సంబంధించి, ముఖ్యంగా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సంబంధించి తెలంగాణలో భారీగా కేటాయింపులు చేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం కోరబోతున్నారు. గత బడ్జెట్లో తెలంగాణ ప్రభుత్వానికి అనుకున్నంత మేరగా నిధుల కేటాయింపులు ఏవి కూడా జరగలేదు. వాటిని బడ్జెట్లో లేకపోయినా బిహైండ్ that వెళ్ళి ప్రధాని కలిసి రాష్ట్రానికి చేయూతను అందించాల్సిందిగా విజ్ఞప్తి చేయబోతున్నారు. వాటితో పాటు విభజన చట్టంలో కీలకంగా నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి సంస్థల విభజన కావచ్చు, ఇంకా చాలా పెండింగ్ అంశాలు ఉన్నాయి విభజన చట్టానికి సంబంధించి. వాటిని సార్ట్అవుట్ చేయడంతో పాటు వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి నిధులు చాలా రోజుల నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటిని రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయబోతున్నారు. ఇక వాటితో పాటు పాలమూరు రంగారెడ్డికి సంబంధించి జాతీయ హోదా అంశము కీలకంగా ఉంది. అది కనుక జాతీయ హోదా వచ్చినట్లయితే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆల్మోస్ట్ వ్యయం నైన్ సెవెంటీ పర్సెంటేజ్ వ్యయం అంతా కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి అనేది కూడా చేయబోతున్నారు. దాంట్లో భాగంగానే పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలనేటువంటి అంశాన్ని మరొకసారి విజ్ఞప్తి చేయబోతున్నారు. ఇక కీలకంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రాజెక్టు మూసీ పునర్జీవానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు. దానికి చాలా బడ్జెట్ అనేది కూడా అవసరం ఉంటుంది. దానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహకారం అనేది తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. వచ్చే ఐదేళ్లలో హైదరాబాద్ అభివృద్ధికే సుమారు లక్ష కోట్లకు పైగా నిధులు అనేది కూడా ఖర్చు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇటు హైదరాబాద్లో రోడ్లు కావచ్చు, లేకపోతే మూసీ సుందరీకరణ కావచ్చు, వీటన్నింటికి కూడా ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి అంశం. అది ఫ్యూచర్ సిటీగా భావిస్తూ ఉన్నారు. దాన్ని నిర్మించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. వాటికి సంబంధించినటువంటి నిర్మాణానికి అవసరమయ్యేటువంటి నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎక్కువగా ఇవ్వాల్సిందిగా, అవసరమైన మేరకు నిధులు ఇచ్చే ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయబోతున్నారు. ఇక మెట్రో రైలుకు సంబంధించి విస్తరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. దానికి కూడా చాలా నిధులు అవసరం ఉంటుంది. దానిలో అనుమతులు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇటు ఫీజిబిలిటీ టెస్టులు వీటన్నింటినీ కూడా చేస్తూ ఉంటారు. అవి చేసిన తర్వాత విస్తరణకు అవసరమయ్యేటువంటి నిధులు అర్బన్ డెవలప్మెంట్ నుంచి కూడా రావాల్సి ఉంటుంది. కాబట్టి ఆయా శాఖలకు సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల వారీగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రాజెక్టుల వారీగా అనుమతులు కావచ్చు, అలాగే వాటికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి అనేది కూడా చేయబోతున్నారు. దానిలో భాగంగానే ప్రధానితో భేటీ ఉంటుంది. కీలకంగా ఈ నాలుగు అంశాలు మెట్రో రైలు విస్తరణతో పాటు మూసీ సుందరీకరణ, త్రిబుల్ ఆర్కు సంబంధించి వేగవంతం చేయడము, ఇక హైదరాబాద్తో సహా తెలంగాణ డెవలప్మెంట్కు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి అవసరమైనటువంటి అనుమతుల పైన ప్రధానితో చర్చించబోతున్నారు. ఇటీవలే ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి ప్రమాదం జరిగిన తర్వాత ప్రధాని Modi ఫోన్ కాల్లో మాట్లాడారు. ఆ తర్వాత ఇప్పుడు నేరుగా వచ్చి ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి అంశాన్ని ప్రధాని దృష్టికి తీసుకురావడంతో పాటు తెలంగాణలో చేపట్టినటువంటి బీసీకి సంబంధించినటువంటి కులగణనను దేశవ్యాప్తంగా చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి అంశాలకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చట్టంగా కూడా తీసుకొచ్చేటువంటి ఆలోచనలో ఉంది. వాటికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రధానితో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇక భేటీ ముగిసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులతో కూడా భేటీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి పార్టీకి సంబంధించి. ఒకటి, ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి భర్తీకి సంబంధించి ఇప్పటికే ఐదు ఖాళీ అవుతున్నాయి. దాంట్లో సంఖ్యాపరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి నాలుగు స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ నాలుగు స్థానాల్లో సామాజిక వర్గాల వారీగా, అలాగే పార్టీకి మొదటి నుండి పనిచేసినటువంటి గతంలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఎన్నికల సందర్భంగా ఎవరైతే టికెట్లు ఆశించి రానటువంటి వారు ఉన్నారో వారికి చాలా మంది కూడా హామీలు ఇచ్చారు. వాటిని ఫుల్ఫిల్ చేసేటువంటి దిశగా ఎమ్మెల్యే కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాటిని భర్తీ చేసేటువంటి అంశాలపైన కావచ్చు, అలాగే పీసీసీకి సంబంధించినటువంటి కార్యవర్గ కూర్పు పైన గత రెండు సార్లు ఢిల్లీకి వచ్చిన సందర్భంలో ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది, అనౌన్స్మెంట్ మాత్రమే బాకీ అనేటువంటి చర్చ కూడా జరిగింది. బట్ ఇప్పటి వరకు కూడా పీసీసీ కార్యవర్గానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఈసారి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలతో భేటీ అయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పీసీసీకి సంబంధించిన కార్యవర్గ కూర్పు పైన కూడా చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయి. Sravanthi.
Right Madar, thanks for the updates.